అందరికీ మనం సింపుల్గా మొక్కజొన్న గారెలు ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. స్వీట్ ముందుగా మొక్కజొన్నలు అయితే ఒలిసి పక్కన పెట్టుకోవాలి. అందులో తగినంత బెల్లము, 4 యాలక్కాయలు, బెల్లం తురిమి పక్కన పెట్టుకోండి. మొక్కజొన్న గింజలు ఒలిసి దాన్ని ఒక 70% మిక్సీ పట్టండి. అది బాగా మెత్తగా అయిన తర్వాత లాస్ట్లో బెల్లం వేయండి. ముందుగా బెల్లం వేస్తే ఏమవుతుందంటే అది మెత్తగా అయిపోతుంది, మనకి గారెలకైతే రాదు, గారెలు వేయడానికి ఈజీగా అయితే ఉండదు. వీడియోలో చూపించినట్టుగా ఇంకింతకన్నా ఇంకా తక్కువైనా పెట్టచ్చు. చూశారు కదా వీడియోలో, మనకి ఉండ ఇలా చుడితే గారెలు చేసే విధంగా ఉండాలి. నాకు కొంచెం ఫస్ట్ కొంచెం మెత్తగా అయింది. మళ్ళీ నేను రెండోసారి పెట్టినప్పుడైతే కొంచెం గట్టిగానే పట్టాను. చూసారు కదా వీడియోలో, మనకి చేత్తో అందులో తగినంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు ఇష్టం అంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకు కొంచెం స్వీట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుందని కొంచెం ఉప్పు వేస్తే బాగా టేస్ట్ కొంచెం బాగుంటుందని నేనైతే ఉప్పు వేసాను. చూసారు కదా, చేత్తో ఇలా పట్టుకుంటే గారెలు వచ్చే విధంగా ఉండాలి. ఆయిల్ అయితే ముందుగా హీట్ చేసుకొని ఒక ఆయిల్ కవర్ తీసుకొని అందులో గారెలాగా చేసేసుకోవాలి. నాకైతే ఆయిల్ కవర్ కంఫర్ట్ అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఆయిల్ కవర్ తీసుకున్నాను. కొంతమంది క్లాత్తో చేస్తారు, అట్లయినా చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా గారెలాగా చేసుకొని వేడివేడి ఆయిల్లో వేయడమే. ఆయిల్ బాగా మీడియం వేడెక్కేంత వరకు ఉంచండి, ఎందుకంటే ఇట్లా వేడెక్కితే మంచిగా పొంగుతాయి. ఇలా పొంగితే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు అనమాట. చూసారుగా, వేడివేడిగా సింపుల్గా టేస్టీగా మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మనం ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు. ఈజీగా అయితే ఉంటాయి, సింపుల్గా. చూసారుగా, మా మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, సింపుల్గా అయితే ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా అయితే బాగా ఇష్టపడతారు, నందుకు కూడా అయితే చాలా ఇష్టము. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, subscribe.
Please subscribe Nandu Nandana channel.
Thank you for watching friends.
Thank you for watching friends. Parva. Parva.
చెప్పు.
Please Nandu Nandana channel. Thank you for watching.